ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇవాళ వీడియోలో మనం శుక్ర మహర్దశలో, అదేవిధంగా శుక్ర మహర్దశ అంతర్దశల్లో ఏమైనా దోషాలు ఉంటే ఆ దోష పరిహారార్థం ఏ ఏ కాండాలు, రామాయణంలోని ఏ కాండల్ని మనం పారాయణం చేసుకోవాలో తెలుసుకుందాం. శుక్ర మహర్దశలో ఎవరికైనా దోషం ఉన్నట్లయితే ఆ దోషాన్ని తొలగించుకోవటం కోసం బాలకాండలోని 73వ సర్గని పారాయణం చేయాలి. అదేవిధంగా శుక్ర అంతర్దశ, శుక్ర మహాదశలోనే శుక్ర అంతర్దశలో ఏమైనా దోషాలు ఉంటే ఆ దోష నివారణార్థం సుందరకాండలోని 36వ సర్గని పారాయణం చేయాలి. ఈ 36వ సర్గని 3 సంధ్యల్లో, అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం 3 పూట్ల పారాయణం చేయాలి. అలా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. రవి అంతర్దశలో కనుక ఏమైనా దోషాలు ఉన్నట్లయితే బాలకాండలోని 27వ సర్గని పారాయణం చేయాలి. చంద్ర అంతర్దశలో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే ఉత్తరకాండలోని 87, 88, 89, 90 సర్గల్ని పారాయణం చేయాలి. కుజ అంతర్దశలో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే అయోధ్యకాండలోని 115వ సర్గని పారాయణం చేయాలి. రాహు అంతర్దశలో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే అరణ్యకాండలోని 4వ సర్గని పారాయణం చేయాలి. గురు అంతర్దశలో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే బాలకాండలోని 14వ సర్గని పారాయణం చేయాలి. శని అంతర్దశలో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే కాండలోని 102వ సర్గని పారాయణం చేయాలి. బుధ అంతర్దశలో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే ఆ దోష నివారణార్థం ఉత్తరకాండలోని 6, 7, 8 సర్గల్ని పారాయణం చేయాలి. అదేవిధంగా కేతు అంతర్దశలో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే ఆ దోష నివారణార్థం యుద్ధకాండలోని 19, 20, 21, 22 సర్గల్ని పారాయణం చేయాలి. ఈ విధంగా మనం చేసుకోవడం ద్వారా మన జన్మంతో వచ్చిన దోషాలు కూడా తొలగిపోతాయి. పుట్టడంతోనే మనకు ఏర్పడిన దోషాలు కూడా తొలగిపోతాయి. దశలు ఇవన్నీ కూడా మనం పుట్టినప్పుడు నిర్ణయింపబడినవే కదా, మన రాశి చక్రం బట్టి అవి కూడా తొలగిపోతాయని చెప్పి సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. అయితే ఈ పారాయణం చేసేటప్పుడు ఏ దశల వాటికి ఏ ఏ ప్రసాదాలు పెట్టాలి, నైవేద్యాలు పెట్టాలో కూడా పరమేశ్వరుడు చెప్పాడు. ఆ నైవేద్యాల్ని మనం మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. తర్వాత భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.